అమ్మా, నాన్న నన్ను ఆశీర్వదించండి అంటూ తన తల్లిదండ్రుల చిత్రపటాల వద్ద రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. తన స్వంత గ్రామం సంగం మండలం పడమటిపాలెంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పర్యటించారు. రేపటి నుండి ప్రారంభమయ్యే ముప్పై మూడు రోజులలో లక్ష మందిని కలిసే కార్యక్రమంపై స్వగ్రామంలోని తన తల్లిదండ్రుల చిత్రపటాలకు నమస్కరించుకుని ఆశీర్వాదం తీసుకుని ఆలయాల్లో పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్యే చిన్నాన్న గ్రామ సర్పంచ్ కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డితో కాసేపు చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రేపటి నుండి ముప్పై మూడు రోజుల పాటు లక్ష మందిని కలిసే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. నేను ఒక పక్క, నా భార్య, ఇద్దరు కుమార్తెలు మరోపక్క రూరల్ నియోజకవర్గంలో వేరువేరు గ్రామాలలో ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరి సలహాను స్వీకరిస్తానని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ, జనసేన అభ్యర్థులను గెలిపించుకుని నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రిని చేయడమే లక్ష్యంగా ప్రచారం చేస్తున్నామని అన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే వేధింపులకు గురిచేయడం దేశంలో ఎక్కడా చూడలేదు, వైసీపీ ప్రభుత్వంలో చూస్తున్నామని పేర్కొన్నారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై వైసీపీ ప్రభుత్వం దుర్మార్గపు కేసులు పెట్టి ఇబ్బందులకు గురిచేయాలని చూసిందని హైకోర్టు పూర్తి బెయిల్ మంజూరు చేసిందని తెలిపారు. ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఓటు వేసే ముందు గత టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి పనులు చూసి టీడీపీకి ఓటు వేయాలని కోరారు.
రేపటి నుంచి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజల ఆశీస్సులు కోరుతూ నేను, నా కుటుంబ సభ్యులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికే వెళ్లే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా రేపటి నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. రేపు ఉదయం పది గంటల నలభై ఒక్క నిమిషాలకి ముప్పై మూడు రోజుల పాటు ఈ కార్యక్రమం సాగుతుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై మూడు అర్బన్ డివిజన్లలో నేను ముప్పై మూడు రోజుల పాటు లక్ష మందిని ఏకాంతంగా కలిసి మాటామంతి కార్యక్రమం, వారి ఆకాంక్షలు తెలుసుకోవటం, అదేవిధంగా వారి సూచనలు సలహాలు తీసుకోవటం, సద్విమర్శలను సైతం స్వీకరించటం, భవిష్యత్తులో ఏ విధంగా ప్రజల పక్షాన పనిచేయాలా అన్న ఆలోచనతో ముందుకు సాగటం ఈ కార్యక్రమం ఉద్దేశం. ఒక పక్క రేపటి నుంచి ముప్పై మూడు రోజుల పాటు లక్ష మందిని కలిసే కార్యక్రమానికి నేను నేను తిరుగుతూ ఉంటే, మరో పక్క నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు కూడా ముగ్గురు రూరల్ నియోజకవర్గంలో మూడు ప్రాంతాల్లో వేర్వేరు గ్రామాల నుండి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తారు. వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన అభ్యర్థుల్ని గెలిపించమని, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయమని కోరుతూ ఈ యొక్క రూరల్ నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం చేస్తారు. అదే సమయంలో ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల నాయకులు, తెలుగుదేశం నాయకులు, బూత్ కమిటీ సభ్యులు, బూత్ కమిటీ కార్యకర్తలు ఎక్కడికక్కడ వారు వారి వారి పోలింగ్ బూత్ పరిధిలో ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో జరిగినటువంటి విషయాల మీద నిత్యావసర వస్తువుల ధరలు కావచ్చు, కూరగాయల ధరలు కావచ్చు, కరెంటు ఛార్జీలు కరెంటు ఛార్జీల పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే మామూలుగా కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి, కానీ ఆంధ్ర రాష్ట్రంలో షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే షాకు, షాక్తో పాటు గుండె దడ, గ్యాస్ ధర మొత్తం పెరిగిపోయిన పరిస్థితి. ఆఖరికి ఇసుక, ఆనాడు ఇసుక చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉచితంగా వస్తే ఈరోజు దాదాపు ఏడు వేల రూపాయలు అయ్యే పరిస్థితి. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్లో కొన్ని లక్షల మందికి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే దానికి ఆ రోజు లోన్ ఇచ్చిన పరిస్థితి. ఈరోజు అవన్నీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. అంతేకాదు, పేదోడి ఆకలిని తీర్చే ఐదు రూపాయలకి పేదోడి ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా మూసివేసిన పరిస్థితి. ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే ఒక మనిషి చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు, అదే ప్రమాదం అయితే ఐదు లక్షలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఎటుపోయినా కూడా అర్థం కాని పరిస్థితి. ఈనాడు ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే, ఏదైతే నాలుగు సంవత్సరాల పది నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో నిత్యావసర ధరల దగ్గర నుంచి కరెంటు ఛార్జీల దగ్గర నుంచి అనేక ప్రజా వ్యతిరేక విధానాలతో మనం ఎంత ఇబ్బందులు పడ్డామో మనకు తెలుసు. ప్రశ్నించే గొంతుల్ని వేధిస్తున్న తీరు ఇతర రాజకీయ పార్టీ కార్యకర్తల, సొంత పార్టీ కార్యకర్తల, ప్రజా సంఘాల, మీడియాన, పత్రికల తేడా లేకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఇష్టారాజ్యంగా వేధించిన పరిస్థితి భారతదేశంలో మనం ఎక్కడ చూడాల, ఇక్కడే చూస్తున్నాం. ఈరోజు అన్నిటికీ మించి దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టి డెబ్బై మూడు సంవత్సరాల వయసులో వారిని జైల్లో పెట్టాం. ఈరోజు కోర్టు చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయి బెయిలిస్తూ చేసిన వ్యాఖ్యలు కానీ చూసినట్లయితే ఎంత దుర్మార్గం కేసు ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా ప్రజల్లో ఒక నవ్వులాటగా ఉంది ఈ కేసులు. ఏమిటంటే ఇసుక మీద చంద్రబాబు గారి మీద కేసు పెట్టాడు. ఏంది, ఇసుక ప్రజలకి చంద్రబాబు గారు ఉచితంగా ఇచ్చారు, ఈ రోజు ఏడు వేల రూపాయలు. అలాంటి ఇసుక మీద కేసు ఇవన్నీ కూడా ప్రజల్లో చర్చ ఉన్నాయి. వీటిని ఇంకా కూడా ప్రజల్లో విస్తృతంగా చర్చ పెట్టేదానికి ముందుకు సాగుతాం. ప్రజలందరూ కూడా నేను మనవి చేస్తూ ఉన్నా, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఓటు వేసే ముందు ఒక్కసారి గతంలో కరెంటు ఛార్జీలు ఎంత, ఇప్పుడు కరెంటు ఛార్జీలు ఎంత, గతంలో నిత్యావసర వస్తువుల ధరలు ఎంత, ఇప్పుడు ఎంత, ఇవన్నీ కూడా బేరీజు వేసుకోండి. మీరు ఓటు వేసే ముందు ఒక మంచి నిర్ణయం తీసుకుని తెలుగుదేశం పార్టీ జనసేనని గెలిపించాలని చెప్పి కోరుతూ, అదేవిధంగా రూరల్ నియోజకవర్గంలో మీ ఆశీస్సుల కోసం వస్తున్న నాకు కానీ, నా భార్యకు కానీ, నా కుమార్తెలకు కానీ, ఎక్కడికక్కడ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ అందరూ కూడా ప్రజలు నిండు మనసుతో ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ, నాకు సెంటిమెంటు ఏదైనా కార్యక్రమం ప్రారంభించేటప్పుడు నా కన్న తల్లి కాళ్ళకు పాదాలు పెట్టి దండం పెట్టి ఆ తర్వాత మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుని నెల్లూరులో ఉన్నటువంటి నా శ్రేయోభిలాషులు, ముఖ్యంగా వడ్లమూడి ప్రసాద్ గారి కుటుంబ సభ్యుల దంపతుల ఆశీస్సులు తీసుకుని సాగే అలవాటు అనేక సార్లుగా ఉంది.
ఈసారి నా కన్న తల్లి ప్రాణాలతో లేదు కాబట్టి నా తల్లి ఫోటో కాళ్ళకి దండం పెట్టుకుని మా గ్రామ దేవత మహాలక్ష్మమ్మ అమ్మవారిని మొత్తం కూడా దర్శించుకుని ఈనాడు మొత్తం కూడా ఏదైతే నా తల్లి తండ్రి ఇద్దరు ఈరోజు లోకాలు లేరు కాబట్టి మా తల్లి తండ్రి లేని రోజుల్లో నా కుటుంబానికి తల్లి తండ్రి మా కోటంరెడ్డి బాలకృష్ణారెడ్డి గారు, మా చిన్నాన్న, వారి సతీమణి పద్మజమ్మ వారిని కూడా కలిసి వారి ఆశీస్సులు కూడా తీసుకుని ఏదైతే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామో ప్రజలందరూ కూడా దీవించాలని నిరంతరం.